హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. మీరు అందరు చూస్తారు కదా, ఎంతో వైరల్ అవుతుంది మొత్తం ఇన్స్టా యూట్యూబ్ను యువతను అందరినీ షేక్ చేస్తున్న సాంగ్ రాతిరి రాతిరి రాతిరిలో జాము జాము రాతిరిలో. ఆ పాట పాడింది ఎవరో కాదు, అంత అందంగా యాక్టింగ్ చేసిన అమ్మాయికి ఇగో ఈ అందమైన అమ్మాయి పాడింది. అక్క ఆ పాట ఒక్కసారి పాడండి.
పాడతా. రాతిరి రాతిరి రాతిరిలో జాము జాము రాతిరిలో, రాతిరి రాతిరి రాతిరిలో జాము జాము రాతిరిలో, గొంగడేసి ఈడవన్ననే ఎప్పుడు ఈడి కొత్తవే, రాతిరి రాతిరి రాతిరిలో జాము జాము రాతిరిలో, సల్లముంత ఎత్తుకున్ననే కొత్తన సేపు ఆగరదే, రంగరంగతో వల్లనే పెద్దడు జారి పడ్డనే, రాతిరి రాతిరి రాతిరిలో జాము జాము రాతిరిలో, రాతిరి రాతిరి రాతిరిలో నేను రాలేను ఆడికో.
కానీ నిజంగా అక్క నీ వాయిస్ ఎంత గొప్పగా పాడినావో వాళ్ళు ఇంకా తీయడం ఇంకా అద్భుతం. నిజంగా చెప్పాలంటే leading boys శ్రీకాంత్ అన్న కానీ, యాక్టర్ బబ్బుల్ అన్న కానీ, డిఓపి బబ్బుల్ అన్న కానీ, అలాగే యాక్టర్ ఈశ్వర్ సాయి, అట్లాగే మాధురి రాథోడ్, వీళ్ళందరూ న్యాయం చేసిర్రు పాటకి, ఇంత వైరల్ చేసిర్రు.
బబ్లన్న, అందరికి అందరి
యువత ఈ రోజైతే మీ పాటలు పెట్టుకొని ఒక రేంజ్లో డ్యాన్స్ చేస్తారు. Thank you so much అక్క, ఇంత మంచి పాట పాడినందుకు.
thank you అందరికి, నా పాట అంత హైలైట్ చేసిన వాళ్ళకి అందరికి.